అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ ఇష్టసఖి పార్ట్ 29. బెడ్పై ఉన్న వాళ్ళ అమ్మ చీరని చూసి మురిసిపోతూ చేతిలోకి తీసుకొని అపురూపంగా దాన్ని తడుముతూ ఆ చీరని కట్టుకుంటుంది జాను. రాధ జాను రూమ్కి వచ్చి, చక్కగా ఉన్నావు తల్లి, నా దిష్టి తగిలేలా ఉంది. అమ్మ చీర నువ్వు కట్టినందుకు మా అక్కలాగే కనిపిస్తున్నావు అంటూ నుదుటిపై ముద్దు పెట్టింది. సరే ఇదిగో ఇవి అమ్మ నగలు వేసుకో తల్లి అంటూ నగలు జాను చేతిలో పెట్టింది. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు పిన్ని? ఏం పర్వాలేదు వేసుకో తల్లి అంటూ 7 వారాల నగలు జాను చేతిలో పెట్టింది రాధ. ఇక వాటిని చేతిలోకి తీసుకుని మిర్రర్ ముందు కూర్చొని ధరిస్తుండగా వచ్చాడు విక్రమ్. నగలు ఇచ్చి రాధ వెళ్ళిపోతే విక్రమ్ లోపలికి వచ్చి ఆమె వేసుకోవడానికి కష్టపడుతున్న జానుని చూసి వెనక నుండి వచ్చి ఆమె నగలు పట్టుకొని పెట్టాడు విక్రమ్. మిర్రర్లో చూస్తున్న జాను చిన్నగా నవ్వుకుంది. నగలు పెట్టి మెడపై కిస్ చేశాడు. ఇక లైట్గా మేకప్ అద్ది బొట్టు పెట్టి ఆమె భుజం చుట్టూ చేయి వేసి పద అన్నాడు. ఇక అతని వెంటే వెళ్ళింది జాను. ఆమెనే చూస్తూ ముందుకు కదిలాడు. You look like a goddess అంటూ బుగ్గపై ముద్దు పెట్టాడు విక్రమ్. చిన్నగా నవ్వింది జాను. వాళ్ళు అలా కిందకి దిగుతుంటే రెండు కళ్ళు చాలలేదు చూడటానికి. అందరూ అలాగే చూస్తూ ఉండిపోయారు. ఇక కిందకి వచ్చి తాతయ్య నానమ్మ కాళ్ళకి నమస్కారం చేశారు. గాడ్ బ్లెస్ you అని దీవించి అచ్చం నా కూతురు నడిచి వచ్చినట్లే ఉంది తల్లి అంటూ జానుని హత్తుకుని నుదుటిపై ముద్దు పెట్టింది. పదండి రానాబాబు లంచ్ చేద్దాం అంటూ డైనింగ్ హాల్ వైపు కదిలారు. ఇక మనవరాలిని పట్టుకొని ముందుకు తీసుకెళ్ళింది సులోచనాదేవి. ఇక డైనింగ్ హాల్ రావడంతో కూర్చున్నారు అందరూ. జాను మాత్రం స్టాచ్యూలా నిలబడిపోయి చూస్తూ ఉంది. ఏమైంది తల్లి, కూర్చో. ఏంటమ్మమ్మా డైనింగ్ రూమ్ ఇంత పెద్దగా ఉంటుందా? మా ఇల్లు మొత్తం కలిస్తే కూడా ఇంత ఉండదు. అమ్మో మీరు చాలా రిచ్ అమ్మమ్మా అంటుంటే అందరూ నవ్వారు. మేమేంటి, నువ్వు కాదా రిచ్ అనింది గ్రానీ. అదేలే అందరం రిచ్ అంటూ వాళ్ళ అమ్మమ్మ విక్రమ్ మధ్యలో కూర్చుంది జాను. అక్క నువ్వు చాలా లక్కీ తెలుసా, బావకు నువ్వంటే పంచప్రాణాలు, అలాగే ఇంట్లో వాళ్ళకు కూడా అంటుంటే ఇందాక కనిపించలేదు ఎవరా అని ఆలోచిస్తూ ఉంది జాను. నేను మీ చెల్లెను హన్సిక, తను మా అమ్మ అంటూ రాధను చూయించింది. అవునా, హాయ్ చెల్లి అనింది నవ్వుతూ.
జానుని చూసి చిన్నగా నవ్వింది హన్సి. ఇంత అందమైన అక్కుందని నాకు తెలియలేదక్కా, నువ్వు చాలా బ్యూటిఫుల్గా ఉన్నావు తెలుసా, నువ్వు ఒక మోడల్ అయితే పిచ్చ క్రేజ్ ఉంటుంది అంటుంటే విక్రమ్ షార్ప్గా చూశాడు హన్సికని. ఇప్పుడు నేనేమన్నాను బావా? అక్క చాలా అందంగా ఉంది కదా, మిస్ ఇండియా అయ్యే రేంజ్ అక్కది, ఇలా ఇంటికే పరిమితం చేస్తావా అంటున్న హన్సిని షార్ప్గా చూస్తూ, నువ్వు మోడలింగ్ చేస్తున్నావని అందరూ అలాగే చేస్తారని అనుకుంటే ఎలా? ఎవరి లైఫ్ వాళ్ళది. అయినా నా వైఫ్ హౌస్ వైఫ్గా ఉంటేనే నాకు ఇష్టం. భర్తని పిల్లలని హ్యాపీగా చూసుకునే వైఫ్ కావాలి నాకు. పొట్టి బట్టలు వేసుకుని అందరికీ షో చేసేవాళ్ళు అవసరం లేదు అని అన్నాడు కోపంతో. అదేంటి బావా అంత మాట అన్నావు? నేను మోడలింగ్ చేయడం నీకు ఇష్టం లేదా? నీ ఇష్టాన్ని నేనెందుకు కాదంటాను? అయినా కాదనే హక్కు నాకెక్కడిది? మీ పేరెంట్స్ ఇష్టం ఉంటే సరిపోతుంది. విక్రమ్ మాటలకి ఏం మాట్లాడలేదు హన్సి. తినేటప్పుడు ఏం మాటలు, తినండి అనింది గ్రానీ. ఈయనకు ఏమైంది ఇలా మాట్లాడుతున్నారు? తన ఒపీనియన్ తను చెప్పింది, అందులో తప్పేముంది? ఏంటో అని అనుకుంటూ తినడంలో పడింది జాను. ఇక అందరూ తినేసి హాల్లో కూర్చొని ముచ్చట్లు చెప్పుకుంటూ చేరారు. మీకు జాను ఎలా పరిచయమైంది రాను బాబు అంటుంటే ఇద్దరికీ ఏం చెప్పాలో అర్థం కాక ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. అది గ్రానీ, తను నేను కొత్తగా పెట్టిన ఆఫీస్లో ఎంప్లాయ్, సో తన పోలికలు సేమ్ అత్తలాగే అనిపించింది. ఒకసారి కనుక్కున్నాను, అలా తెలిసింది అని కవర్ చేశాడు. వామ్మో, ఈయనకి అబద్ధాలు కూడా వచ్చా అనుకుంటూ ఆగు ఒక జిలకిద్దాం. నాకు మీరెవరో తెలియదు కదా, నా డీటెయిల్స్ తెలుసుకుని నేనే అని ఎలా కన్ఫర్మ్ చేసుకున్నారు అనింది జాను. వామ్మో, దొంగ మొహంది ఇరికించేసిందిగా. అవును రానాబాబు, జాను చెప్పేది నిజమే, మనం ఎవరో తనకు తెలియదు కదా అంటుంటే ఏం చెప్పాలో అర్థం కాక జానుని గుర్రుగా చూస్తూ నీ సంగతి తర్వాత చెబుతాను అని సైగ చేసి, అత్త పోలికలు జానులో ఉన్నాయి కదా గ్రానీ, అలా గుర్తుపట్టాను. సరే నాకు కాస్త పనుంది, నేను ఇప్పుడే వస్తాను అనుకుంటూ వెళ్ళాడు విక్రమ్. వెళ్తున్న అతన్ని చూసి నవ్వుకుంది జాను. ఇక అందరితో కూర్చొని మాట్లాడుకుంటుండగా పక్కన ఉన్న మొబైల్ వైబ్రేట్ అయింది. చూసినా చూడనట్లే ముచ్చట్లలో మునిగింది జాను. ఇదంతా పైనుండి అబ్జర్వ్ చేస్తున్నాడు విక్రమ్. దీని పని రాత్రికి చెబుతా అంటూ మళ్ళీ మెసేజ్ చేశాడు. అయినా చూడలేదు. ఇక అక్కడి నుండి కోపంగా తన రూమ్కి విసురుగా వెళ్ళిపోయాడు విక్రమ్. వాళ్ళతో మాట్లాడుతుంది కానీ మనసు మాత్రం తన మీదే ఉంది జానుకి. మళ్ళీ మెసేజ్ వస్తుందా అని చూస్తూ ఉంది కానీ రావట్లేదు. ఇక కాసేపు మాట్లాడినట్లు చేసి అక్క నుండి మెల్లగా రెస్ట్ తీసుకుంటానని చెప్పి జారుకుంది జాను. తన రూమ్ ఎక్కడ ఎలా తెలుసుకోవాలి అని రూమ్స్ చెక్ చేస్తే పోలే అనుకుంటూ ఆమె రూమ్ పక్కన రూమ్స్ అన్నీ వెతికింది. ఎక్కడ లేడు విక్రమ్. ఎక్కడికి వెళ్ళాడబ్బా అనుకుంటూ ఆ ఫ్లోర్లో ఇంకా ఒక్క రూమ్ మిగిలిపోయి ఉండడంతో ఇందులోగానున్నాడా అనుకుంటూ లోపలికి వెళ్ళింది మెల్లగా. రూమ్ డోర్ ఓపెన్ చేసి చూసేసరికి వర్క్ చేస్తూ కనిపించాడు. ఏం చేస్తున్నారు సార్ అంటూ వెళ్ళింది దగ్గరికి. ఏం మాట్లాడలేదు విక్రమ్. మిమ్మల్ని ఏం చేస్తున్నారు అనింది మళ్ళీ. అయినా మాట్లాడకపోవడంతో ఇంకాస్త దగ్గరికి వెళ్ళి తన జుట్టు చెరుపుతూ పక్కనే కూర్చోబోతుంటే సెకండ్లో లేచి ఆమె ముందుకు వచ్చి గోడకి పిన్ చేశాడు జానుని. బిక్కు బిక్కుమంటూ చూస్తూ ఉంది జాను. అతడి ఫేస్ని దగ్గరగా తెచ్చి చూస్తున్నాడు. అలాగే ఏం చేస్తున్నారు అనింది భయం భయంగా. ఏం మాట్లాడలేదు విక్రమ్. ఆమె పెదవులపై పెదవులు ఆంచి అలాగే చూస్తూ ఉండిపోయాడు. అంత దగ్గరగా ఉండేసరికి మాట బయటకు రావట్లేదు జానుకి. అతడి గుండెల మీద చేయి పెట్టింది. ఆమె చేతులని ఏమాత్రం పట్టించుకోకుండా ఇంకా దగ్గరికి జరుగుతున్నాడు. భయంతో అతడిని చూడలేక కళ్ళు మూసేసింది. గట్టిగా ఆమె నడుం పట్టి మీదకి లాక్కొని పెదవులని అందుకున్నాడు. కళ్ళు మూసిందల్లా పెద్దవి చేసుకుని చూస్తూ ఉంది. ఇక కసిగా పెదవులని కొరికి వదిలాడు విక్రమ్. సీరియస్గా చూస్తూ ఉంది జాను. ఏంటి మా గ్రానీ దగ్గర ఇరికించాలని చూస్తున్నావా? ఆల్రెడీ మనం కలిసామని చెబితే నీ పరిస్థితి ఏంటి అన్నాడు విక్రమ్. అప్పుడు తనేం చేసిందో గుర్తు చేసుకుని ఛా అని తల మీద కొట్టుకుంది జాను. నీకెందుకు అంత శ్రమ, నేను హెల్ప్ చేయనా అన్నాడు కొంటెగా చూస్తూ. మూతి బిగించింది జాను. నేను మెసేజ్ చేస్తే ఎందుకు రావట్లేదు, కావాలని చూడట్లేదు కదా అని సీరియస్గా అంటుంటే, మీరు ఇలా ఉడుక్కుంటుంటే చాలా అందంగా ఉన్నారు విక్రమ్ గారు అనింది జాను. ఇంకా పేరు పెట్టి పిలుస్తావేంటి, బావా అని పిలు. ఖర్చు అవుతుంది. ఎంతో ఎంత అంటే అంతిస్తారా అనింది జాను. ఇస్తాను, చెప్పు ఎంత కావాలి? నా మీద ప్రేమ ఇంకా కావాలి అంటుంటే ఆమెను ఎత్తి అతడి టేబుల్పై కూర్చోబెట్టి ముద్దులిస్తూ ఇంకెంత కావాలి అని అడిగాడు. ఈ రోజుకి ఇది చాలు అనింది జాను. నో, ఇంకా ఇస్తాను, ఎందుకంటే నా జాను ఈరోజు నిండుగా లక్ష్మీదేవిలా కనిపిస్తుంది. అంటే ఈరోజు అలా లేనా? ఈరోజు కొత్తగా కనిపిస్తున్నానా? అదేం కాదు, రోజు కనిపిస్తావు, కాకపోతే ఈరోజు ఇంకా అందంగా కనిపిస్తున్నావు అంటూ హత్తుకున్నాడు విక్రమ్. సరే కానీ ఈ రూమ్లో ఏం చేస్తున్నారు? నీకు చెప్పలేదు కదా, ఇది నా రూమ్ కాదు కాదు మన రూమ్. దానికి ఇంకా టైం ఉందిలే బావా అనింది జాను కళ్ళు కిందకి దించి. ఏంటి కమగైన్? దానికి ఇంకా టైం ఉందిలే అంటున్నా. అది కాదు, దాని తర్వాత. బావా సో స్వీట్, ప్లీజ్ ఇలాగే పిలవే, చాలా బాగుంది అంటుంటే నవ్వి సరే అంది. నీకు ఇల్లు మొత్తం చూపిస్తాను పదా అంటూ తన చేయి పట్టి తీసుకెళ్లాడు విక్రమ్. ఇక తనతో పాటు వెళ్ళింది జాను. ఇల్లంతా తిప్పి చూపించాడు ఎవరి రూమ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో. ఇది మాత్రం నా తమ్ముడి రూమ్ అంటుంటే, అవునా, మరి అతను ఎక్కడా? వాడు పని మీద ఢిల్లీ వెళ్ళాడు, రేపు మార్నింగ్ వచ్చేస్తాడు. అవునా, అతను ఏం చేస్తాడు? వాడు డిస్ట్రిక్ట్ కలెక్టర్. వాడు పని చేసే ఊర్లో నీళ్ళ బెడద, రైతులు నీళ్లు లేక చాలా కష్టాలు పడుతున్నారని అక్కడ ప్రాజెక్ట్ కట్టించడానికి పర్మిషన్ కోసం పీఎంని కలవడానికి ఢిల్లీ వెళ్ళాడు అంటుంటే, రైతుల కోసం ఇలా ఫైట్ చేయడం చాలా గ్రేట్. అయితే చిన్నబావ సో స్వీట్ అన్నమాట. మరి నేను సో హాట్ అనింది ఆలోచించకుండా. నేను హాట్గా ఎక్కడ కనిపించానే? మన ఇంట్రడక్షన్లో అనింది జాను. అవునా, మరి ఇప్పుడేమనిపిస్తుంది? ఇంకా అలాగే అనిపిస్తుంది. మీరు వెరీ హాట్ అనింది. అవునా, నేను ఇంత స్వీట్గా నిన్ను ట్రీట్ చేస్తుంటే హాట్ అంటావా? సరే, రేపటి నుండి ట్రీట్మెంట్లో కాస్త డోస్ పెంచుతా, హాట్నెస్ ఎలా ఉంటుందో తెలుస్తుంది అని కన్ను కొట్టాడు. బాబోయ్, మీరు నార్మల్గా ఉంటేనే హాట్గా కనిపిస్తారు, నిజంగా హాట్నెస్ పెంచితే ఇంకెలా ఉంటుందో. వద్దు బాబు, ఇలాగే బాగుంది, కొత్త రూపానికి మారకండి అంటుంటే నవ్వాడు. అలా ఆ రోజు మొత్తం ఇల్లు తిరిగి తిరిగి చూయించాడు జానుకి. వామ్మో, నేనిక తిరగలేను బావా, ఇది ఇల్లులా అనిపించట్లేదు, ఒక ఊరులా ఉంది అంటుంటే నవ్వాడు చిన్నగా. నేను మాత్రం ఈరోజు చాలా టయర్డ్ అయ్యాను, బాగా నిద్రొస్తుంది. సరే అయితే నా రూమ్లో పడుకుంటావా? వద్దులే, ఎవరైనా చూస్తే బాగోదు, నేను నా రూమ్లోనే పడుకుంటాను. మరి డిన్నర్ చేయవా? అబ్బా, ఇప్పుడు అన్ని ఫ్లోర్స్ దిగాలా? లిఫ్ట్ ఉందిగా, దిగడం దేనికి? అయినా కానీ తినడానికి అంత దూరం వెళ్ళి మళ్ళీ తినడానికి ఇక్కడ వరకు వచ్చేసరికి తిన్నది కాస్త అరిగిపోతుంది, మళ్ళీ ఆకలవుతుంది, అప్పుడేం చేయాలి అనింది జాను. విక్రమ్ నవ్వి, మేడ్స్ ఉన్నారు, వాళ్ళని రూమ్కి డిన్నర్ తీసుకురమ్మని చెప్పనా? అమ్మమ్మ వాళ్ళతో తింటే వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు కదా బావా అనింది జాను. ఓకే, నీ ఇష్టం, వెళ్దాం పదా అన్నాడు. కిందకి వెళ్ళి డిన్నర్ చేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతే విక్రమ్ జాను కూడా వాళ్ళ రూమ్స్కి వచ్చి బెడ్ మీద వాలిపోయింది జాను. విక్రమ్ కాసేపు ల్యాప్టాప్లో వర్క్ చేసుకుని జాను తన ఇంట్లో ఉందన్న ఆలోచనకి నిద్ర రాకపోవడంతో ఆమె రూమ్కి వచ్చాడు. అజంతా ఎల్లోరా శిల్పం పడుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంది ఆమె బాడీ స్ట్రక్చర్. వయ్యారంగా ఉన్న నడుము, కాస్త పైకి వస్తే ఒద్దిగ్గా ఉన్న పరువాలు, సన్నటి మెడ, ముద్దుగా కనిపిస్తున్న మోము. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.